హాయ్ అండి, నమస్తే. నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. మనకి రాగి సంగటి అనగానే గుర్తుకొచ్చేది నాటుకోడి పులుసు. మరి నాటుకోడి పులుసుని కూడా తలదన్నే అంత రుచిగా ఉండే ఈ తలకాయ పులుసుని మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా? రాగి సంగటిలోకి కానివ్వండి, వైట్ రైస్, బగారా, పరోటా, పుల్కా ఇలా ఎందులో తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. మరి దీని ప్రాసెస్ ఏంటో ఒక్కసారి చూసేద్దాం. తలకాయని వాళ్ళే కాల్చి క్లీన్ చేసేసి ఇస్తారు. ఈ తలకాయలు ఎంత కాలుస్తే అంత రుచిగా ఉంటుంది. దగ్గరుండి కాల్పించుకొని పైన బ్లాక్ అంతా క్లీన్ చేయించుకుని తెచ్చుకోవాలి. ఇలా క్లీన్ చేసిన వాటిలో మళ్ళీ మనం కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని క్లీన్గా వాష్ చేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసిన తలకాయ మాంసాన్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసుకొని చిటికెడంత పసుపు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలానే ఒక చిన్న టీ గ్లాస్ అన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకి మాంసం లేతగా ఉంటే ఒక 5-6 విజిల్కి సరిపోతుంది, లేదంటే ఇంకో కొన్ని ఒక 10 విజిల్స్ వచ్చినా పర్వాలేదు. సో అలా విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఒక 6-7 విజిల్స్ వచ్చాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆవిరి పూర్తిగా పోయేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం చింతపండు నానబెట్టుకుందాము. ఒక బౌల్లోకి ఒక 2 పెద్ద సైజు నిమ్మకాయలంత చింతపండుని తీసుకొని ఒక 2 కప్పుల వాటర్ని వేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఈ చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుని మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్రని వేసుకోవాలి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక 7-8 లవంగాలను తీసుకోండి. అలానే ఒక 2 ఇంచుల దాల్చిన చెక్క, ఒక 2 టేబుల్ స్పూన్ల గసగసాలని కూడా యాడ్ చేసుకుందాం. ఇన్ కేస్ మీ దగ్గర గసగసాలు లేకపోతే ఒక 4-5 జీడిపప్పుల్ని కూడా యాడ్ చేసుకోండి. దానివల్ల గ్రేవీ టేస్ట్ అనేది బాగుంటుంది. నేనైతే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ సపరేట్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి వేయట్లేదు. ఇన్ కేస్ మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేకపోతే ఈ మసాలాలోనే కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, అలానే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని ఉల్లిపాయలు కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుందాము. ఆల్రెడీ మనం మీట్లో అయితే ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, గ్రేవీ కూడా టేస్ట్ రావడం కోసం ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మసాలా అంతా పచ్చివాసన పోయి కాస్త దగ్గరికి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న తలకాయ మాంసం మొత్తం కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. 2 నిమిషాల పాటు కలుపుకుంటూ ఇలా ఆయిల్లో ముక్కల్ని బాగా మగ్గనివ్వాలి.
ఇలా కాస్త మగ్గాక ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద స్పూన్ తోటి 3 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకోవాలి. ఈ తలకాయ కూరలో కాస్త కారం అనేది ఎక్కువే పడుతుందండి. కరెక్ట్గా కారాన్ని పులుపుని తగిలిస్తేనే ఈ తలకాయ కూర రుచి అనేది తెలుస్తుంది. మీరు తినే పులుపు కారాల్ని బట్టి కాస్త అటు ఇటుగా అడ్జస్ట్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇలా కారాన్ని ముక్కలకి బాగా పట్టిస్తూ ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కాస్త ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా పిండుకుని ఇలా చెత్త అనేది పడకుండా రసాన్ని బాగా పిండుకోవాలి. చింతపండులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ముక్కలు కాస్త ములిగేంత వరకు చింతపండు రసాన్ని వేస్తూ ఉండాలి. మీకు సరిపడా ఉప్పు పులుపు అన్నీ సరిపోయినాయి లేదో ఈ స్టేజ్లో ఒకసారి చెక్ చేసుకొని, నేనైతే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను, మీకు ఏమైనా పడతాయి అంటే వేసుకోండి. ఒక్కసారి బాగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లో ఇలా కాస్త గ్రేవీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చాలామంది తలకాయ కూర తినడానికి ఇష్టపడరు, బట్ ఒక్కసారి ఇలా వండి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. చిన్నప్పుడు నేను కూడా తినేదాన్ని కాదు, కానీ ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు డాడీ తలకాయ కూర తీసుకొచ్చి తినిపించేవారు అనమాట బలవంతంగా. నాకు అలా అలవాటు చేశారు. ఎంతటి జలుబునన్నా ఇట్టే మాయం చేసే గుణం ఈ తలకాయ కూరకు ఉందంట. సో ఎప్పుడైనా మీకు కూడా జలుబు చేస్తే అలా ట్రై చేయండి, ఫ్యాన్స్ అయిపోతారు మీరు కూడా ఈ కర్రీకి. సో గ్రేవీ మరీ పల్చగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ నేను మట్టి పాత్రలో వండుతున్నాను కాబట్టి ఆ హీట్కి కర్రీ అనేది ఇంకాస్త కుక్ అవుతుంది. సో మీకు కొంచెం పల్చగా తినే అలవాటు ఉంటే కాస్త పల్చగా, లేకపోతే ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని మీరు రైస్తో తిన్నా, రాగి సంగటితో తిన్నా, పుల్కాలతో తిన్నా, పరోటాతో తిన్నా, ఎలా తిన్నా కూర మాత్రం అద్భుతం అంతే. ఈ మాట నేను చెప్పడం కన్నా మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేస్తే నేను ఇంకా హ్యాపీ. సో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye bye.